హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పెండెంట్ సెట్స్ పెట్టేశానండి. Premium quality, first quality pendants and జడావు కుందన్ sets, పగడాల సెట్స్, నవరత్న సెట్స్ వెరైటీగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి. ఇది గణేష్ పెండెంట్ అండి, premium quality A D stones, white stones తోటి. అలాగే ఇది జడావు కుందన్ ప్రీమియం క్వాలిటీ అండ్ జడావు కుందన్స్, గోల్డ్లో ఉపయోగించే కుందన్స్, only only pure quality kundans అనమాట. కెంపులు పచ్చలు, పచ్చలు కెంపులు, అలాగే కెంపులు వైట్ స్టోన్, పచ్చలు వైట్ స్టోన్, ఇట్లా వెరైటీగా ఉన్నాయండి. మంచి కలర్స్. ఎవరికన్నా ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా జడావు కుందన్ సెట్టేనండి ఇయర్ రింగ్స్ తోటి. ఇది వచ్చేసి పగడాల సెట్ విత్ ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి పగడాల set small size with ear rings. ఇది వచ్చేసి నవరత్న without ear rings, only pendant, Navaratna pendant. ఇది వచ్చేసి నవరత్న పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ప్రైజ్ అన్నిటికీ ప్రైజులు స్క్రీన్ మీదే ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి.